Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే నేను మీ సాయి సరంగ. ముందుగా ఈరోజు హెడ్లైన్స్ కు స్వాగతం. సంక్రాంతి వేడుకల్లో డాన్స్ చేసి సందడి చేసిన డిప్యూటీ సీఎం. పిఠాపురంలో సంక్రాంతి మహోత్సవాల్లో పాల్గొన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా అక్కడ కళాకారులతో కలిసి సరదాగా డాన్స్ చేసిన పవన్. మాజీ సీఎం పుట్టినరోజున కోడి కోసిన ఘటనపై కేసు. డిసెంబర్ 21న కోడిని కోసి వైఎస్ జగన్ ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశారన్న ఆరోపణలతో #వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై తిరుపతి ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేశారు. చీరాల నుంచి రేపల్లెకు వెళ్తున్న ఓ ఆర్టీసీ బస్సు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లింది. రోడ్డుపై మలుపు తిప్పే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనా సమయంలో బస్సులో సుమారు 30 మంది ప్రయాణికులు ఉన్నారు. మిర్యాలగూడలో ఘోర రోడ్డు ప్రమాదం. ట్యాంకర్ డీసీఎంలో ఉన్న ముగ్గురు మృతి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. హైదరాబాద్ నుంచి మార్బుల్ లోడ్తో వెళ్తున్న డీసీఎం ఒక్కసారిగా మార్బుల్స్ మీద పడడంతో ముగ్గురు ఘటనా స్థలంలోనే మృతి. హైదరాబాద్ నుంచి గుంటూరు డీసీఎంలో టైల్స్ తో వెళ్తుండగా ప్రమాదం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో బార్ అండ్ రెస్టారెంట్ దగ్ధం. మంటలార్పుతున్న ఫైర్ సిబ్బంది. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రంలో ఘటన. నందినగర్ నివాసంలో మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ విద్యార్థులతో సమావేశమైన BRS party working president KTR. University భూమి అమ్మేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం విధానంపై విద్యార్థులతో చర్చిస్తున్న కేటీఆర్. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలోని కస్తూర్బా పాఠశాలలో కలుషిత నీరు, పురుగుల బియ్యంతో అన్నం వండుతున్న హాస్టల్ సిబ్బంది. పురుగుల అన్నం తిని రోగాలు బారిన పడుతున్న విద్యార్థులు. హాస్టల్ను సందర్శించిన మాజీ ఎమ్మెల్యే సురేందర్ కు హాస్టల్లో ఉన్న సమస్యలను చెప్పుకున్న విద్యార్థులు. తిరుమల శ్రీవాణి దర్శించుకున్న ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. కొమరంభీం జిల్లా తిర్వాని మండలంలోని కైరిగూడ చోపిడి గ్రామ పరిధిలో రాత్రి రోడ్డుపై కనిపించిన పెద్దపులి. భయాందోళనలో రెండు గ్రామాల ప్రజలు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని ఓడియన్ థియేటర్ ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. చూసారు కదా ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.